ఆపరేషన్ సింధూర్పై ప్రజాభిప్రాయ సేకరణ. డాక్టర్ రోహిణి గారు, doctor C R Reddy hospital, Koduru Meerareddy గారు, వైసీపీ సీనియర్ నాయకులు, కోడూరు కల్పలత గారు, మాజీ పురపాలక సంఘం చైర్పర్సన్, గూడూరు గిద్దలూరు మనోజ్ గారు, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి.
ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఏడు మంది మన భారతీయుల గురించి తలుచుకుంటేనే చాలా బాధాకరంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళయి హనీమూన్కి వెళ్ళిన వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ భార్యల ముందే భర్తలను చంపడం ఎంతో బాధాకరం. ఒక అమ్మాయి నన్ను నన్ను కూడా చంపేయండి అంటే ఆయన పోయి మీరు మోడీ గారికి చెప్పుకోండి, మీ మీ ప్రధానమంత్రికి చెప్పుకోండి అని చెప్పాడు. అలాగే ప్రధానమంత్రి దాన్ని అంతా విని చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకొని మనము పాకిస్తాన్ వాళ్ళ మీద ఎలాగైనా కూడా దాడి జరిపి ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూస్తానని చెప్పారు. చెప్పిన విధంగానే సింధూర్ ఆపరేషన్ చేసి మహిళల చేతనే పాకిస్తాన్ వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా వాళ్ళ ఉగ్రవాద స్థావరాలన్నిటి మీద బాంబుల వర్షం కురిపించారు. చాలా వరకు ఉగ్రవాదులను కూడా మట్టుపెట్టారు. ఆ హాఫీజ్ అని ఆయన మాత్రం తప్పించుకున్నారు. ఆయన కూడా వదిలే ప్రసక్తి లేదు. మన వాళ్ళు మనకు ఇప్పుడు బాగా కాన్ఫిడెన్స్ వచ్చేసింది. మన భారతదేశంలో ఉండే ఆయుధాల సంపద అంతా చూస్తుంటే వాళ్ళు ఎందుకు ఇలాగ చేస్తున్నారు అనేది కూడా అర్థం కాదు. అలాగే వాళ్ళకి వాటర్ కూడా ఇవ్వకుండా వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లు కూడా అన్నీ బంద్ చేసి చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు ప్రధానమంత్రి గారు. వారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలపాలి. వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి మనందరూ కూడా సానుభూతి తెలుపుతూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కూడా కోరుకుంటున్నాను.
నా పేరు గిద్దలూరు మనోజ్ కుమార్, బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. మనకు తెలుసు, గత పెహల్ పెహల్గామా దాడిలో దాదాపు ఇరవై ఏడు మంది అమాయపు భారతీయుల్ని ఈ పాకిస్తాన్ ఉగ్ర ఉగ్రవాద మూక చంపడం జరిగింది. ఏదైతే టూరిజం కోసం వచ్చి టూరిస్టులుగా వచ్చి జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో చూస్తున్నటువంటి ఈ యొక్క భారత అమాయకులైనటువంటి టూరిస్టులను ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాద మూక ఏదైతే వచ్చి మీరు హిందువులా ముస్లింలా అని చెప్పి మతం అడిగి మరీ చంపడం అనేది దారుణమైన విషయం. ఆ యొక్క దారుణమైన విషయంలో ఒక మహిళ అయితే నా భర్తను చంపొద్దు, దయచేసి వదిలేయండి, లేకపోతే నన్ను కూడా చంపేయండి అని అంటే నువ్వు మీ వెళ్ళి నీ మీ మోడీకి చెప్పుకో అని చెప్పి అన్న మాట అయితే చాలా బాధాకరం. ఆ యొక్క ఎంతో మంది ఆడబిడ్డల యొక్క సింధూరాన్ని బొట్టును తుడిచేసినటువంటి ఈ ఉగ్రవాద మూకకి ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం తగిన బుద్ధి చెప్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాద మూకను తుడిచిపెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు అమాయకులైనటువంటి భారతీయుల్ని ఈ విధంగా చంపడం అనేది సరైన పద్ధతి కాదు. ఈ ఉగ్రవాదాన్ని ఆపాలంటే ముందు పాకిస్తాన్ యొక్క మొత్తం ఏదైతే మనుగడ ఉగ్రవాద మనుగడ స్టార్ట్ అయిందో ఆ పాకిస్తాన్ని మొత్తం తుడిచివేయాలని చెప్పి మేము ప్రజ భారతీయ ప్రజలుగా కోరుకుంటున్నాం. భారత ప్రభుత్వానికి కూడా మద్దతు ఇస్తున్నాం. ఏదైతే మేము ఆర్మీ చీఫ్లు ఎవరైతే మగవాళ్ళు కాదండి, ఆడవాళ్ళ చేత ఆపరేషన్ సింధూర్ జరిపిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. మా మహిళా శక్తి చాలు ఈ యొక్క పాకిస్తాన్ని తుడిచివేయడానికి. ఇలాంటి బుద్ధి తక్కువైనటువంటి ఉగ్రవాద పనులు కానీ చేస్తే పాకిస్తాన్కి మాత్రం ఇంకా బుద్ధి చెప్తామని చెప్పి, ఇప్పటికైనా కానీ ఈ ఉగ్రవాదాన్ని మానుకోవాలని చెప్పి చెప్పుతో కొట్టినట్టు ఈ పాకిస్తాన్కి తెలియజేస్తున్నాం.
భారత ప్రజల మీద పహల్గామ్లో జరిపినటువంటి దాడి పాకిస్తాన్ తీవ్రమైనటువంటి ఆక్షేపణల్ని ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కోవటం జరిగింది. మరీ ముఖ్యంగా భారత ప్రజల్ని చాలా దుఃఖసాగరంలో ముంచేయడం జరిగింది. ఈ భారత ప్రజల యొక్క అభిమతానికి అనుగుణంగా భారత ప్రభుత్వం నిన్నటి దినం జరిపినటువంటి ఉగ్రవాదుల మీద ఏ ఒక్క పాకిస్తాన్ పౌరుడికి కానీ సైన్యానికి కానీ ఇబ్బంది లేకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులను తుదముట్టించడంలో సింధూరం అని సంకల్పించి ఈ భారత మహిళల యొక్క సింధూరాన్ని తుడిచిన ఉగ్రవాదులు లేదు, ఆ సింధూరంతోనే మీ అంతు తేలుస్తామని చెప్పి సింధూరం అనే పేరు పెట్టి ఇద్దరు మహిళా సైనికులు సైనిక ఉద్యోగులను ఉపయోగి వినియోగించి ఈరోజు ప్రభుత్వం ఆ ఉగ్రవాదులకి తగిన శాస్తి జరపడం జరిగింది. పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. భారతదేశం పాకిస్తాన్ ప్రజల మీద కాదు, పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద మాత్రమే వ్యతిరేకం అని చెప్పి ప్రపంచానికి తెలియజెప్పడం జరిగింది. ఇది మోడీ యొక్క విజయం, భారత ప్రజల యొక్క విజయం. ఈ సందర్భంగా భారత ప్రజలందరూ కూడా మోడీకి అండగా నిలిచి ఆయన అడుగుజాడల్లో నడిచి ఈ భారతదేశ ఔన్నత్యాన్ని ముందుకు నడిపించగలరని, సార్వభౌమాధికారాన్ని కాపాడుతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
పదిహేను రోజుల క్రితం పెహల్గాం చర్య ద్వారా పాకిస్తాన్ భారతదేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేసింది. ఒక మహిళ సింధూరాన్ని తాకి భారతదేశ ప్రజల మనోభావాల్ని దెబ్బతీయాలని ప్రయత్నించింది. కానీ భారతదేశ మహిళల సింధూరాన్ని తాకడం అనంటే అది వాళ్ళంతట వాళ్లే ఆడదాని కన్నీటిలో మునిగిపోవడం అనేటువంటి విషయాన్ని ఆపరేషన్ సింధూర్ అనే చర్య ద్వారా ఒక మహిళల ద్వారానే పాకిస్తాన్ ఉగ్రవాదులకి ధీటుగా బుద్ధి చెప్పడం జరిగింది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం ప్రతీకార చర్య మొదలు పెడితే అది ఎలా ఉంటుంది అని ఒక శాంపిల్గా చూసే విధంగా ఈరోజు ఆపరేషన్ సింధూర్ని మోడీ గారు నిర్వహించడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. భారతదేశ మహిళల జోలికి వస్తే దానికి సెక్యూరిటీయో ఇంకొకరో ఇంకొకరో అవసరం లేదు, ధీటుగా మహిళలే సమాధానం చెప్తారు అని ఈరోజు మనం తెలియజేయడం జరిగింది. ఈ యొక్క చర్య ద్వారా ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి. సామాన్య జోలికి రావడం మానేస్తే మానేసే మానేయాలి. మనం అయినప్పటికీ కూడా వాళ్ళు ఎవ్వరి జోలికి వెళ్ళలేదు. కేవలం ఉగ్రవాదులను మాత్రమే మట్టు పెట్టడం జరిగింది. ఇంకొకసారి భారతదేశం జోలికి వస్తే పాకిస్తాన్ నామరూపాలు లేకుండా పోతుంది అనే విషయాన్ని ఈ యొక్క శాంపిల్ చర్య ద్వారా తెలుసుకుని వాళ్ళ యొక్క చర్యల్ని ఇంకైనా ఆపేయాలని, ఇటువంటి మంచి ఆపరేషన్ చేపట్టి మరొక్కసారి భారతదేశ మహిళల మనోభావాలను కాపాడినందుకు మోడీ గారికి నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.